Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ బర్ఫీ అండి. హెల్దీ అండ్ టేస్టీ అండి, చాలా బాగుంటుంది, చూసేయండి. నేను ఇక్కడ మూడు క్యారెట్లు తీసుకున్నానండి. తీసుకొని ఇలా పీల్ చేశాను. పీల్ చేసి ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఇలా సైడ్స్ కట్ చేసి పెట్టేసుకోండి. కట్ చేసి తీసేసి పీసెస్ లాగా కట్ చేసేసుకోండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. ఈ మిక్సీ జార్లోనే పీసెస్ అన్నీ వేసుకోండి. మీరు కొంచెం చిన్నగా కావాలంటే చిన్నగా కూడా కట్ చేసి పెట్టుకోండి. నాకు ఇలా సరిపోతుందండి. ఇలా లిడ్ పెట్టేసుకొని మిక్సీ వేసేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ అయ్యే వరకు వేసుకోండి. వేసుకున్న తర్వాత మాత్రమే వాటర్ యాడ్ చేసుకోవాలండి. ముందే యాడ్ చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా పేస్ట్ అనేది రాదు. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది. దీన్ని ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకోవాలండి. స్ట్రెయినర్ ఒకటి తీసుకొని స్ట్రెయిన్ చేసుకోండి. మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేయకండి. హాఫ్ కప్ అయితే సరిపోతాయండి వన్ టైంకి. ఇలా మొత్తం స్ట్రెయిన్ చేసుకోండి వాటర్ అంతా వెళ్ళే వరకు. పల్ప్ ఎక్కువగా దిగకుండా చూసుకోండి. లైట్గా ఇలా స్పూన్తో అనండి, వాటర్ వరకు స్ట్రెయిన్ అయిపోతాయి. ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. చూసారు కదా. నెక్స్ట్ కూడా మళ్ళీ అదే మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మళ్ళీ ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ వేసుకొని వాటర్ స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా వస్తాయండి వాటరు, చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని two teaspoons cornflour add చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి. పావు కప్పు సరిపోతాయండి. మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను ఇక్కడ కేక్ మౌల్డ్ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. దానికి కొంచెం గీ అప్లై చేసి గ్రీస్ చేసి పెట్టుకోండి. ఇలా గ్రీస్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక ప్యాన్ తీసుకొని నాకు మూడు క్యారెట్లు తీసుకున్నాను కదండి, కరెక్ట్గా one and half cup water వచ్చాయండి. ఈ వాటరు ఒక టూ త్రీ మినిట్స్ బాయిల్ అవ్వాలండి. చూసారు కదా, ఇలా ఇలా కొంచెం తెరిలిన తర్వాత ఇందులోకే మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి కార్న్ఫ్లోర్ మిక్స్, అది యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండాలండి, లేకపోతే ఉండల్లాగా అలా కట్టేస్తూ ఉంటాయి. ఇలా మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ అనేది థిక్గా రావాలి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది బాగా థిక్గా రావాలండి. ఇలా చూసారు కదా, థిక్గా అవుతుందండి. అయిన తర్వాత ఇందులోకి మనం షుగర్ యాడ్ చేసేసుకుందాం. వన్ అండ్ హాఫ్ కప్ వచ్చాయి కదండి water. Four spoons sugar add చేసుకోండి, సరిపోతుంది. అంటే పావు కప్ అండి, సుమారుగా పావు కప్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి స్వీట్. ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసిందండి ఇందులో ఆల్రెడీ షుగర్ పౌడర్లో. మీరు ఒకవేళ షుగర్ యాడ్ చేసుకున్నట్లయితే అందులోకి ఇలాచీ పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. షుగర్ కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక వన్ స్పూన్ గీ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. గీ అంతా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇలా కొంచెం ఒక వన్ టూ మినిట్స్ కుక్ అవుతుందండి. ఇలా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఒక వన్ స్పూన్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేయడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. గీ యాడ్ చేయడం వల్ల పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు టేస్ట్. ఇలా అడుగంటకుండా కలుపుతూ కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, ప్యాన్ నుంచి కొంచెం సపరేట్ అయినట్టుగా అనిపిస్తుంది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కూల్ అయిన తర్వాత ఈ మనం గీ అప్లై చేసి పెట్టుకున్న బౌల్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఒకసారి ట్యాప్ చేయండి, బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. దీనిలోకి నేను గ్రేట్ చేసి పెట్టుకున్న ఆల్మండ్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. తినేటప్పుడు మనకి తగులుతూ నోటికి చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీ దగ్గర క్యాష్యూస్ ఏమన్నా ఉంటే అవి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఓన్లీ ఆల్మండ్సే యాడ్ చేశానండి. ఇలా ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి బర్ఫీ. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Please subscribe.